తెలుగు సినీ పరిశ్రమకు చెందిన నిర్మాతల బృందం సోమవారం అనగా జూన్ ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కలిసింది. కొత్త ప్రభుత్వానికి తెలుగు సినిమా పరిశ్రమ తరపున అభినందనలు తెలిపారు. ఈ భేటీలో చిరంజీవి బామ్మర్ది, అల్లు అర్జున్ తండ్రి అయిన నిర్మాత అల్లు అరవింద్ కీలకంగా వ్యవహరించారు. పరిశ్రమకు సంబంధించిన సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువచ్చారు. భేటీ అనంతరం మీడియాతో మాట్లాడిన అల్లు అరవింద్ సమావేశం వివరాలను తెలిపారు.
ఈ
ఈ రోజు మా అందరికీ సంతోషకరమైన రోజు. పవన్ కళ్యాణ్తో కులాసాగా మాట్లాడుకున్నాం అని సమావేశం అనంతరం అల్లు అరవింద్ అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోరామని ఆయన తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులను సినీ పరిశ్రమ తరపున అభినందించడానికే అపాయింట్మెంట్ అడిగాం. మా విజ్ఞాపనకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా స్పందించారు అని అల్లు అరవింద్ తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడతానని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారని ఆయన తెలిపారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న సమస్యలపై పూర్తి స్థాయిలో చర్చించలేదని, త్వరలోనే మరోసారి కలిసి చిత్ర పరిశ్రమ సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగ విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చిస్తామని అల్లు అరవింద్ చెప్పారు. ఇక ఈ భేటీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు నిర్మాత సుప్రియ యార్లగడ్డ. నిర్మాతల బృందంలో ఉన్న ఏకైక మహిళ ఈవిడే కావడం గమనార్హం. అంతేకాదు, మరొక విశేషం కూడా ఉంది. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటించారు. వీరిద్దరికీ ఇదే తొలి సినిమా కావడం విశేషం. గీతా ఆర్ట్స్ పతాకంపై అల్లు అరవింద్ ఈ సినిమా నిర్మించారు. ఈవీవీ సత్యనారాయణ దర్శకత్వం వహించారు. ఈ సినిమా తర్వాత వరుస సినిమాలతో పవన్ కళ్యాణ్ బిజీ అయ్యారు. మరోవైపు సుప్రియ మాత్రం ఆ తర్వాత సినిమాలేవీ చేయలేదు. ప్రస్తుతం నిర్మాతగా పలు సినిమాలను తెరకెక్కించారు. సినీ నిర్మాతలు విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్తో పాటు రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ప్రముఖ నిర్మాతలు C Ashwini Dutt, A M Ratnam, D Suresh Babu, S Radhakrishna, Dil Raju, Bhogavalli Prasad, D V V Danayya, N V Prasad, Bunny Vasu, Naveen Yerneni, Nagavamsi, T G Vishwaprasad, Vamsikrishna, Y Ravishankar తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.